మిత్రులకు స్వాగతం. నా ఛానల్లో మీరు మెచ్చిన భక్తిపరమైన కథలు, శ్లోకాలు మొదలైనవి ఉంటాయి. వీటన్నిటినీ మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనం ముఖ్యమైన విషయానికి వెళ్దాం. లక్ష్మీ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించాలి. లక్ష్మీ అనుగ్రహంతో మనకు కీర్తి, సౌభాగ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శీలం, విద్య, వినయం, చిత్తశుద్ధి, కాంతి లభిస్తాయి. లక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం ద్వారా అపరిమితమైన ఆస్తులు లభిస్తాయి. లక్ష్మీ స్తోత్రం మొదటగా ఇంద్రుడు పఠించాడు. నిజానికి పద్మపురాణంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. ఆమె నాలుగు చేతులు హిందూ జీవన విధానానికి ముఖ్యమైనవిగా పరిగణించబడుతున్నాయి. మానవ జీవితంలోని నాలుగు లక్ష్యాలను సూచిస్తాయి. అవి ధర్మం అంటే కర్తవ్యం, కామం అంటే కోరికలు, అర్థం అంటే సంపద మరియు శ్రేయస్సు అని, నాలుగవది మోక్షమని తెలియజేస్తున్నాయి. ఆమె అరచేతులు ఎల్లప్పుడూ తెరిచి ఉంటాయి మరియు కొన్నిసార్లు వాటి నుండి నాణ్యాలు పోయడం కనిపిస్తుంది. ఆమె సంపద మరియు శ్రేయస్సును ఇసుగాయిస్తుంది. ఆమె ఒక అందమైన తోటలో నీలి సముద్రంలో కమలంపై కూర్చొని ఉంటుంది. ఆమె చుట్టూ 2 లేదా 4 తెల్ల ఏనుగులు నీటితో అభిషేకం చేస్తుంటాయి. ఆమె వాహనం తెల్ల ఏనుగు మరియు గుడ్లగూబ. క్షమస్వ భగత్యంబ క్షమాశీల పరాత్పరే శుద్ధసత్వస్వరూపే చ కోపాది పరివర్జితే ఉపమే సర్వస్వాదీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా యత్సర్వం మృతతుల్యం చ నిష్ఫలః సర్వసంపత్స్వరూపాంత్వం సంతుష్ట సర్వస్వరూపిణి రాసేశ్వరి దేవిత్వం తత్కలః సర్వయోషితః. కైలాసే పార్వతీ త్వంచ క్షీరోదే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మిస్త్వం మర్త్యలక్ష్మిస్వ భూతలే. వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవి సరస్వతి గంగా చ తులసీ త్వంచ సావిత్రి బ్రహ్మలోకతః. కృష్ణప్రాణాదిదేవిత్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరి త్వంచ బృందా బృందావనే వనే. కృష్ణప్రియా త్వం భాండరీ చంద్ర చందనకాననే విరాజ చంపకావనే సుతశృంగే చ సుందరీ. పద్మావతి పద్మావనే మాలతీ మాలతీవనే కుందదంతి కుందావనే సుశీలకేతకీవనే. కందమమాలాత్వం దేవి కందపకాననేపి చ రాజలక్ష్మి రాజగేహ గృహలక్ష్మి గృహే గృహే. ఇత్వాక్తు దేవాः సర్వస్వం మునయో మనవస్తదా రురుధర్ణ గ్రవావదనः శుష్కకటోష్కతాలోకः. ఇతి లక్ష్మీస్తవం పుణ్యం సర్వదేవీకృతం శుభం. యా పఠేత్ పరుత్థాయ స వై సర్వం లభేద్ధ్రువం. అభార్యో లభతే భార్యాం వినీతాం సుసుతాం సతీం సుశీలాం సుందరీం రమ్య మతి సుప్రియావాదినం. పుత్రపౌత్రావతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం. అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరంజీవనం. పరమేశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినీం. భ్రష్టరాజ్యో లభతే రాజ్యం భ్రష్టశ్రీర్లభతే శ్రియం. హతబంధుర్లభేద్బంధుం ధనభ్రష్టో ధనం లభేత్. కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాంచ లభేత్ ధ్రువం. సర్వమంగళదం స్తోత్రం శోకసంతాపనాశనం హర్షానందకరం శస్వ ధర్మమోక్ష సుహృద్భవం. ఇది శ్రీ సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర సంపూర్ణం. ఆర్థిక శ్రేయస్సు, తెలివితేటలు మరియు అవగాహన కోసం లక్ష్మీ స్తోత్రాన్ని జపిస్తారు. లక్ష్మీ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది మరియు మీ జీవితం నుండి అన్ని చెడులను దూరంగా ఉంచుతుంది. మిమ్మల్ని ఆరోగ్యంగా, ధనవంతులుగా, సంపన్నులుగా చేస్తుంది. మీకందరికీ ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ శుభమస్తు.